హాయ్ అండి, మేము కామెంట్లకి రిప్లై ఇవ్వట్లేదు అని చెప్తున్నారు కదా, మీ కామెంట్లకి అందరికీ రిప్లై ఇవ్వడానికి ఒక్కొక్క పేరు చదివి చెప్పడానికి వచ్చాము.
చెప్పడానికి వచ్చాము.
మాకు మాత్రం మంచి కామెంట్లు పెట్టి మమ్మల్ని ఫాలో చేసి మాకు లైకులు కొట్టిన వాళ్ళందరికీ ఈరోజు సమాధానం చెప్పాలని అనుకుంటున్నాం. చూసి వెళ్ళండి బుజ్జుల్లారా. అమ్మ కదా,
ఆ రోజున వంకాయ కర్రీ వండాం కదా, దానికి వచ్చిన కామెంట్లు ఈరోజు చదువుతాం, సరేనా? పల్లెటూరు అమ్మాయి 5556.
పల్లెటూరు అమ్మాయి ఎలా ఉన్నావు, బాగున్నావా? చాలా చాలా thanks అమ్మా, మాకు కామెంట్ పెట్టావు కదా.
ఆమెకి ఆమె ఆల్ the best sister అని పెట్టారు, thanks అండి. తర్వాత రామలక్ష్మి చెల్లబోయిన అక్క, మీరు చాలా బాగున్నారండి, మీరు మంచి వాళ్ళు కదా అని పెట్టారు ఆవిడ.
రామలక్ష్మి గారు నాకు తర్వాత అంటాం రాదు కాబట్టి అలా అంటాను, సరేనా? చాలా thanks అమ్మా.
తర్వాత ఈ కొన్ని కొన్ని చదువుతున్నాను, బ్యాడ్ కామెంట్లు అయితే నేనైతే చదవలేకపోతున్నాను.
బ్యాడ్ కామెంట్లు పెట్టినట్టు అలా అనిపిస్తుందా మీకు? సరేలే, ఏదోలాగా అనిపించింది.
అబ్బూరి సౌజన్య గారు, మీ చిన్న పిల్లలు చెప్తున్నావు కుకింగ్ రాదు అని, చిన్నపిల్లలు చెప్పినట్టు చెప్తున్నావు కుకింగ్ రాదని అని అన్నారు.
ఎవరికి రాదంట? మాకు సర్లే అమ్మా, మాకు రాదమ్మా, ఫోన్లే, నీకు వచ్చు కదా, పర్వాలేదులే, సరేనా?
నాకు రాలేదు, నాకు రాదు.
సర్దుకో సర్దుకో, సరేనా?
పోన్లే, నాకు రాకపోయినా పర్లేదు, ఏం కాదులే కదా, సరేనా? రవిచంద్ర గారు ఇద్దరు, నేను ఇంకా చదవను.
రవిచంద్ర గారు మీకు ఏమైనా అయ్యిందా? ఒళ్ళేం దొరొస్తుందేమో, దొరలంటే కట్టుకుందా? పర్వాలేదులే.
అత్తలు బాగున్నారా అని పెట్టారు. శ్రీశైలం ఉంది పేరు.
అత్తలమా, మా ఇద్దరం అత్తలు కాలమా, అయితే పర్వాలేదు.
కాలు కాలిపోతున్నాయి, చెప్పులు కూడా వేసుకోలేదు. తర్వాత అనిత, మొత్తం పేరు అంతా చదవట్లేదు,
కొంచెం కొంచెం చదువుతున్నాం, సరేనా?
ఆపేసావా? ఆపు ఆపు. Comment Renuka Nirmala, all the best sister అని పెట్టారు అక్క ఆవిడ.
చాలా thanks అండి, మీ అందరూ దీవెనలు ఉండాలి.
తర్వాత చిన్నారి గారు, మీ బ్లౌజ్ బ్లాక్ మోడల్ బాగుందంట.
అవునా? Thank you sister. బాగున్నాయా?
ఏం పేరు?
మెల్లిగా చదువుతున్నా, టెన్షన్ పడకు.
ఇంకొక కామెంట్ ఏంటంటే రామ తన్నీరు అని పెట్టారు ఆవిడ. 8943 ఆవిడ నెంబరు. మీ వీడియోలు నేను ఇంతకుముందు చాలా బాగా చూసేదాన్ని, కానీ కామెంట్లకి రిప్లై ఇవ్వట్లేదు కాబట్టి మీ వీడియోలు చూడడం మానేశాను అని పెట్టింది ఆవిడక్క.
ఏమ్మా, ఒకవేళ రిప్లై ఇవ్వకపోతే మానేతారా? అలా ఎలాగా? సరే, ఇప్పుడు దాకా పెట్టలేదు కాబట్టి ఏమనుకోకు, సారీ, మా ఇద్దరి తరఫున ముద్దెడుతున్నాం, సరేనా?
సరేనా? ఇంకొక కామెంట్ ఏంటంటే మోహన్ నాయక్ 6 ఆయన ఏమని పెట్టారంటే, మీకు ఫ్యామిలీ లేదా చెల్లెళ్ళు అని పెట్టాడు ఆయన.
ఒకవేళ ఉన్నా మేము ఇందులో చూపించాం, మా ఇద్దరం ఎలాగో వచ్చాం కదమ్మా, మా ఇద్దరితో ఇంకాను మాకు ఉంటాయి, ఫ్యామిలీలు ఉంటాయి, అన్నీ ఉన్నాయి, సరేనా?
ఏంటి మాకు ఫ్యామిలీ గట్టా ఉండదా, పిల్లలు ఉండరా, ఏమి ఉండరా ఏంటి? ఈ వీడియోలు చేసినంత మాత్రం ఫ్యామిలీ లేకుండా అయిపోద్దా?
మీకేం అర్థమవుదో.
ఇంకో కామెంట్ ఏంటంటే కట్టా క్రాంతి సూపర్ అక్క అని పెట్టారు. Thanks అండి.
Thank you అమ్మా.
తర్వాత సత్యనారాయణ గారు హాయ్ అక్కలు ఎలా ఉన్నారు, మీ వీడియోస్ నాకు చాలా ఇష్టం అని పెట్టారు ఆయన.
Thanks అండి.
కామెంట్ ఏంటంటే విష్ణు లీలా గారు ఏ ఊరమ్మా మీది అని పెట్టారండి మీరు.
మేము నెక్స్ట్ వచ్చే వీడియోలో చెప్తాం, సరేనా? మా ఊరేంటో, మేము ఎక్కడ ఉంటున్నామో చెప్తాము, సరేనా?
తర్వాత చెప్తాము ఊరు.
ఓకేనా?
ఓకే సిస్టర్, మిమ్మల్ని తాడేపల్లిగూడెంలో డిమార్ట్లో చూశాను, మీరు ఎక్కడ ఉంటారు సిస్టర్ అని పెట్టారు.
మేము తర్వాత వీడియోలో చెప్తాం, సరేనా సిస్టర్?
నన్ను తర్వాత ఇంకో కామెంట్ ఏంటంటే బైవరపు రత్నాలు అక్క మీరు హోమ్ టూర్ చేయండి అని పెట్టారు ఆయన.
నెక్స్ట్ వీడియోలో చేద్దామమ్మా.
ఆవిడ
రత్నాలు, రత్నమా తర్వాత చేద్దాం. రత్నం పేరు రాక అంటున్నాను, ఏమనుకోకే,
మీ పేరు చదవడానికి ఎంతసేపు నవ్వుకున్నాను తెలుసా నేను. రత్నాలు గారు, రత్నాలు గారు నాకు రావట్లేదు, నోరు తిరగలేదు.
రాక. కొన్ని కొన్ని పేర్లు గమ్ముని నాలుగు తిరగ, నాకైతే మొత్తంగా తిరగదు, వచ్చిందే మాట్లాడతాను, రాంది మాట్లాడను.
అమ్మా ఇంకో కామెంట్ ఏంటంటే ఉమా వల్లం శెట్టి 5406 ఆమె ఏమని పెట్టారంటే సుజాత వంటలు వీడియోలు చేయండి తప్పకుండా సపోర్ట్ చేస్తామని పెట్టారు.
Thanks sister, thank you sister.
చేయండి చేయండి సపోర్ట్ చేయండి.
మమ్మల్ని ఎలాగ సపోర్ట్ చేయండి. రోజుకో వంట రాకపోయినా చేస్తాం, సరేనా? నా బంగారు తల్లి కదా.
ఇంకో కామెంట్ ఏంటంటే రామలక్ష్మి చల్లబోయిన ఆమె ఏమని పెట్టారంటే అక్క మీరు చాలా బాగున్నారని. అమ్మో.
రామలక్ష్మి గారు మేము బాగున్నామా, అందంగా ఉన్నామా, బాగున్నామా నిజం చెప్పు చెప్పు సిస్టరు. Thank you sister.
ఇంకో కామెంట్ ఏంటంటే అమ్మ నా సిగ్గేస్తుంది.
చదువు చదువు చెప్పు.
వెంకటేష్ గౌడ్ 526769 కళ్యాణి మీ సూపర్ అని పెట్టారు. Thanks అండి,
అంటే అదే సూపర్గా ఉందా? నేనేం బాగాలేదా పో, నేను అలిగాను, బొంగమూత కూడా పెట్టుకున్నా.
thank you. పెట్టుకో పెట్టుకో. ఇంకో కామెంట్ ఏంటంటే పావని పాక పప్పుచారు చేసి పంపించండి, హైదరాబాద్కి పంపించాలా, మధ్యలో దారంట ఎక్కడ నువ్వు ఒలిగిపోతే.
హైదరాబాద్ పంపిస్తే కారు కొంటే ఎక్కడికి వస్తుందమ్మా? అదే వచ్చేదే మా పప్పు సారు బాగా వచ్చి మాకు చక్కగా టమాటాలు వేసి ఎంత బాగా కడతామో తెలుసా? నువ్వు తిన్నామంటే అసలు వదలవు, రూమ్లోంచి బయటకు రావు తెలుసా?
నాకు వచ్చిందే పప్పుచారు, నాకు వచ్చిందే పప్పుచారు చేయడం. తర్వాత అక్క, తర్వాత కొన్ని కొన్ని వంకాయలు కొన్ని కొన్ని బ్యాడ్గా పెట్టారు, అవి చదవలేకపోతున్నాము.
వంకాయలు ఎందుకు పెడుతున్నారు అక్కడ? వంకాయలు కూరమన్నారు మరా? సరే,
కానీ మీ పేర్లు చదివితే మీ పరువు పోతుందని మేము చదవట్లేదు.
బ్యాడ్ కామెంట్లు పెట్టేవాళ్ళు వచ్చేసింది.
అవును కళ్ళు కనుక సైట్. ఇంకో కామెంట్ ఏంటంటే పైలా హేమచంద్రరావు మీ హెయిర్ బాగుంది ఆంటీ, ఆంటీ అన్నా నేను అక్కడ ఏం రాస్తారు.
ఇంకో ఇంకో సార్ ఏమండవు మీరు కానీ ఆంటీ అంటే మేము ఒప్పుకో మరీ చెప్తున్నాం. ఏదో పేర్లు ఉన్నాయి చక్కగాను, పేర్లు వచ్చి పిలవచ్చు కదా.
ఇది జుట్టు బాగున్నదంట అక్క,
ఆంటీ అంటే నాకు నచ్చలేదు. చాలా నూనె పెట్టి పెంచాము తెలుసా?
తెలుసా?
ఇంకా పొడుగు వస్తుంది అనుకున్నారు, రాదు ఇది.
రాదు, తల నిండా పేలెట్టేసింది.
బాగుందా? సరే, తిప్పుకోలేకపోతున్నాము.
చచ్చిపోతాము తలతోటి బాబోయ్.
ఇదిగో మా ఎదురుగా కొంతమంది మా ఎదురుగా చూస్తున్నారు, వెనకాలేమో ఇల్లు కట్టుకుంటున్నారు అందరూ, పచ్చని ఇల్లు కట్టుకుని చక్కగా ఉంటున్నారు తెలుసా. అందరూ అలాగే ఉండాలి, బాగుండాలి ఎవరైనా.
ఇంక నేనేం చదవలేను అక్క కామెంట్లు.
చాలా అంగో చూసారా మమ్మల్ని?
చూసారా లొకేషన్ చూడండి ఎంత బాగుందో.
అదిగో చూసారా, లొకేషన్ బాగుంది కదా. అదిగో అదిగో అక్కడ ఏం కనపడుతుందో చెప్పనా మీకు? మీకు తెలిస్తే కానీ కామెంట్ పెట్టండి. అక్కడ ఏంటో తెలుసా? తర్వాత చెప్తాను నేను, సరేనా?
అదంతా లొకేషన్ వెనకాల పక్కన చాలగట్లు అయ్యి చాలా బాగుంది లొకేషన్.
లొకేషన్ బాగుంది, సరేనా? బాగుంది, అది చాలా చాలా బాగుంది.
ఇది ఏ ఊరు అన్నదే మీరు కామెంట్ పెట్టండి, సరేనా?
మా చీరలు కూడా బాగున్నాయా? ఏయో ఉన్నంతలోనే తృప్తి పడతాం, మాకు అలవాటు అయిపోయింది అది. ఒక్కోసారి సెలవులు కూడా పడతాను మర్చిపోయి అది. ఆహా ఏం గాలి వేస్తుంది చల్లగా.
ఇదిగో ఈ కాడ నుంచి మేము యూట్యూబ్లోను వీడియోస్ పెడతా ఉంటాము, చూడండి, ప్రతి వీడియో చూడండి.
ప్లీజ్ మీ అందరూ మమ్మల్ని సపోర్ట్ చేయాలి.
మీరు ఎంత పనిలో ఉన్నా సరే ఒక 10 నిమిషాలు కేటాయించి, ఒక 5 నిమిషాలు కేటాయించి వీడియో చూడండి, సరేనా? మేము ఎన్ని పనులు ఆపుకొని వీడియో చేస్తాం తెలుసా?
ఇంకో నిజంగా చెప్తున్నాము, ప్రేమగా మమ్మల్ని పిలిచినా సరే మీ ఇంటికి వస్తాం తెలుసా. ప్రేమగా మా ఇంటికి రారా అని అడిగారు అనుకో, కంపల్సరీగా వస్తాము. మీరేం మీ
మీకు పెళ్లి విషెస్ కానీ
పుట్టినరోజులు కానీ పెళ్లి చేసుకున్నా సరే శోభనం వదిలే
అలాంటివి ఏమైనా ఉంటే మాకు చెప్పండి, మేము వస్తాం.
వద్దే ఉంటే కనుక మాకు చెప్పండి, సరేనా? మేము వస్తాం కంపల్సరీగా, దీవిచ్చి వస్తాం. మా దీవెనలు చాలా మంచిది.
అక్కడ కామెంట్లో పెట్టారనుకోండి, ఇప్పుడు చదివాను చూసారా కామెంట్లు, అలాగే చదువుతాము, సరేనా?
సరేనా?
పిలవండి.
పిలుస్తారా?
ఇంతకే మీకు ఏ కూర కావాలి,
ఏ కూర కావాలో కామెంట్ చేసి చేయండి.
ఏ కూర కావాలో చెప్పండి, అంతేగాని నాన్ వెజ్ గురించి చెప్పకండి.
మాకు ఏ తిప్పలు పడతాం మేము, ఏ తిప్పలు పడి వండుతాం, సరేనా? మీకోసం వండుతాం,
ఏదో మీకోసమే వండుతాము, ఏదో ఒకటి మంచి కర్రీ పెట్టండి, అది ప్రిపేర్ చేసి పెడతాము ఈ వీడియో, సరేనా?
సరేనా?
మంచిది చెప్పండి.
మీకు నచ్చింది సరేనా? తర్వాత మమ్మల్ని ఫాలో చేసి లైక్ కొట్టి మీ అందరు మీరు ఎవరు కామెంట్ పెట్టినా కానీ కామెంట్లు కంపల్సరీగా చదువుతాం, మీకోసమే చెప్తాం, సరేనా? మంచిగా కామెంట్లు ఇచ్చి మమ్మల్ని పిలిచిన వాళ్ళ ఇంటికి తప్పనిసరిగా వస్తాం.
పిలుస్తారు కదా.
పిలుస్తారు కదా.
ఇదిగో ఎవరైనా సరే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, సరేనా?
మీరు అటు వెళ్ళి పక్క కూడా ఇవ్వండి, మధ్యలో గంట గంట మర్చిపోకండి.
షేర్ చేయడం మటుకు మర్చిపోకండి.
షేర్ చేయండి. ఈ ఇంటి నుంచి ఇక్కడ కొట్టారంటే అక్కడికి వెళ్ళి పడాలి, ఇక్కడ కొట్టారంటే గంట అక్కడికి వెళ్ళి పడాలి తెలుసా?
ఆ చివరికి వెళ్ళాలి. షేర్ చేయండి, సరేనా?
మీరే మమ్మల్ని మిలియన్ వరకు తీసుకెళ్ళాలని మా ఆశ.
ఇక్కడ నుంచి పెడతాం కదా, మెల్లిగా ఒక వీడియో ఒక వీడియో ఒక వీడియో అలా వదులుతాం.
ప్లీజ్, సరేనా? మీకు మొన్నటిదాకా వదిలేసాం మేము, కానీ ఇప్పటి నుంచి పెడతాం మేము, మీ మీదే ఫోకస్ పెడతాం.
ఇంకా బయటికి వెళ్ళి టెంట్లు వేసుకుని చక్కగా మంచి కూర కర్రీ వండుతామే.
అలా చేసుకోవాలని ఆశ, కానీ తీసుకెళ్లే వాళ్ళు లేరు. ఎవరైనా తీసుకెళ్తారా మమ్మల్ని? కామెంట్ పెట్టండి. బయటికి తీసుకెళ్ళి మంచి లొకేషన్ చూపిస్తారా? అలాగైతే కామెంట్ పెట్టండి, సరేనా?
నిజంగానే మేము మొత్తం ఆ లొకేషన్ వీడియోలు చేస్తాం మేము మంచిగా.
లొకేషన్ తీసుకెళ్తాక మీరు మా అడ్రస్ చెప్తాము, తీసుకెళ్తారు కదా, సరేనా?
మేము మంచి వీడియోతో రేపు పొద్దున్న వస్తాము. పొద్దుగుపోతుంది, పొద్దుగుపోయింది, ఇంట్లోకి వెళ్ళిపోవాలి అర్జెంటుగా. సరేనా? బాయ్.
రేపు మంచి వీడియో పెడతాము. ఈ వీడియో అయితే చూడండి, సరేనా?
మీరు అందరూ చూసి నేను చూసాను అని కామెంట్ పెట్టండి.
మీకు నచ్చింది మీకు నచ్చింది కామెంట్ రూపంలో పెట్టండి, సరేనా?
ఫోన్లో మీకు మీ మనసులో ఏది ఉందో అదే పెట్టండి, సరేనా? బాయ్ అండి,
Sujatha gattu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోకండి, సరేనా? ఏం బంగారాలా?
Bye bye.
Bye. మా అక్క ఇందాక నుంచి ఇలా పోజులు ఎత్తుంది.
ఇలా ఇలా పెడితే బాగుందా, లేకపోతే ఇలా పెడితే బాగుందా?
ఇలాగక్క ఇలా కాదు, సర్లే, మేము పోజులు అయిపోయినాయి.
బాయ్.
సరే బాయ్.